త్యాగాల telangana జెండా ఎత్తుకున్నమో విద్యార్థి వీరుల్లారా, అలల మీద సాగేటి నావరా.
చిన్నతనం నుండే ఉద్యమ పాటెత్తుకొని సామాజిక నేపథ్య శైలిని ఎంచుకొని ప్రజల పాటలే తన పాటగా నడిచింది. ఆమె మలిదశ ఉద్యమంలో ధూమ్ధాం పాటలతో ఆకట్టుకుంది. ఆ పాటల ముద్దు బిడ్డే తెట్టెబావి సుష్మ.
చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పొల వెళ్ళి, మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో తల్లి నీ కడుపుల పుడతామాయమ్మా, తల్లి నీ కడుపుల పుడతామాయమ్మా. త్యాగాల telangana జెండా ఎత్తుకున్నమో విద్యార్థి వీరుల్లారా, జగడమాడుతున్నమో విద్యార్థి శూరుల్లారా. త్యాగాల telangana జెండా ఎత్తుకున్నమో విద్యార్థి వీరుల్లారా, జగడమాడుతున్నమో విద్యార్థి శూరుల్లారా. అలుగు జల్లి ముగ్గు పెడితే సుక్కాలై చూసినట్టు, ముసురుకున్న మబ్బు కరిగి సినుకులై వాలినట్టు, పంట సేల కాపుగాసి ఇంటి కుండలురికినట్టు, సతీరిని పోతరా విద్యార్థి వీరుల్లార, చదువు చెప్పి పోతరా విద్యార్థి అమరుల్లార. సతీరిని పోతరా విద్యార్థి శూరుల్లార, చదువు చెప్పి పోతరా విద్యార్థి అమరుల్లారా.
హాయ్ సుష్మ, బాగున్నావా?
హాయ్ అక్క, బాగున్నా అక్క.
మరి మంచి పాట ఎత్తుకుందామా?
ఓకే అక్క. అక్క నాకు చాలా ఇష్టమైన సాంగ్ ఇది. అంటే చాలా స్టేజ్ల పైన ఇది ఎక్కువ పాడినా. అంటే నేను telangana ఉద్యమంకి రానికి మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ జాంగీర్ అంకుల్ అనేసి నేను బాబాయ్ అని పిలుస్తాను. ఆ బాబాయ్ నన్ను తీసుకెళ్ళి ఈ సాంగ్ పాడిపించిన అనమాట. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, ఖమ్మం మెట్టు అడవులతోనే కట్టుకున్నది పచ్చని చీర, కట్టుకున్నది పచ్చని చీర, ఆదిలాబాదు ఆకు నులిపి పెట్టుకున్నది నొసడ బొట్టు, పెట్టుకున్నది నొసడ బొట్టు, నాగారం అడవి తుమ్మతో దిద్దుకున్నది కళ్ళ కాటుక, దిద్దుకున్నది కళ్ళ కాటుక, కుసుమ పువ్వులు నూరెమ్మో పసుపు పూసుకుందమ్మో, నిండు ముత్తైదు తెలంగాణము, నిండు ముత్తైదు తెలంగాణము, పోసినట్లున్నాదమ్మో అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
ఈ పాట అయితే నిజంగా telangana మలిదశ ఉద్యమంలో చాలా ఫేమస్ అయింది. అసలు ఈ పాట లేకుండా ధూమ్ధాం కార్యక్రమాలే లేవు. మరి ఇట్లా ఇంకా నీ పేరు తెచ్చిన పాటలు ఏవైనా?
telangana ఉద్యమంలో నాకు ఎక్కువగా పేరు తెచ్చిన పాట ఆడపిల్లనమ్మ సాంగ్. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, కష్టంలో పుట్టానని అమ్మా జ్యేష్ఠంగా అంటున్నారా, ఈ పాడు లోకంలో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మా పాడుదని తిడుతున్నారా, అష్టంలో పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడదని తిడుతున్నారా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఇంకొకటి నాకు ఇష్టమైన సాంగ్ అక్క, అమరుల త్యాగాలపై. నింగికెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా, నింగికెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా, ఏ తల్లి బిడ్డలో ఏ తల్లి బిడ్డలో భూతల్లి నుదిటిపై మీ గుండె నెత్తుటితో బొట్టు పెట్టి పోతిరో, పొట్టకొచ్చిన పైరు తల్లి తల్లడిల్లుతున్నది, పొదుపు చేరి లేక దూడ పాలు తాగానన్నది, మీరు చాపిన ఏలులన్నీ ఎక్కి ఎక్కి ఏడ్చనే, సంపినోళ్ళ సావుగాను చేతులెట్లా వచ్చనే, నింగికెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా, మీ అమ్మ చేతి బువ్వ ఎప్పుడు తింటిరో, మీ అయ్య నోటి మాటలెప్పుడు విన్నరో, మీ తల్లి కడుపులో పేగే కదిలెనో, నిదురలో ఉలికి పడ్డదో, మీ తండ్రికెదురుగా ఎడ్సెగుణమొచ్చెనో, గుండెల్లో పిడుగు పడ్డదో. తెల్లవారి చల్లగాలి చెంప మీద సోకితే అన్న నీరు కంట నీరు తుడిచినట్టు ఉంటది.
మీరు ఇటు ఉద్యమ పాటల్ని, సామాజిక పాటల్ని ఎంచుకుని చాలా బాగా పాడుతున్నారు. మరి ఈ జనరేషన్ లో అయితే ఎక్కువగా ఫోక్ ఇంకా సినిమా వైపు ఎక్కువ వెళ్తున్నారు. మీరు ఇలాంటి పాటలు పాడడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
మంచి క్వశ్చన్ చేసినారు. నాకు బెస్ట్ ఇన్స్పిరేషన్ అంటే మా ఫాదరు, మా డాడీ. డాడీ ఏంటి అంటే మన సాక్షర భారత్ దాంట్లో వర్క్ చేసినాడు. అంటే ప్రజలలో చైతన్యం కల్పించాలని, అందుకనే డాడీ ప్రోత్సాహంతో నేను ఈ ముందుకు వచ్చాను. ఆ బాలకార్మిక వ్యవస్థపై పాట పాడాలని అనుకుంటున్నాను. నన్ను కన్నా వాళ్ళకి ఏడేళ్ళప్పుడే దూరమయ్యానే, దొరవారి ఎట్లా పుట్టం కాడికి చేరువయ్యానే. నన్ను కన్నా వాళ్ళకి ఏడేళ్ళప్పుడే దూరమయ్యానే, దొరవారి ఎట్లా పుట్టం కాడికి చేరువయ్యానే. మూడు మూరల కర్రతో ముప్పది ఎడ్లతో సోపది నాదయ్యో, దిక్కు దిక్కున ఉరకంగలేత కాళ్ళలో గుచ్చెను ముల్లయ్యో, గుచ్చెను ముల్లయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మెడిత చాలురు వాళ్ళు దున్నినానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మెడిత చాలురు వాళ్ళు దున్నినానయ్యో. ఇంకొక పాట కూడా చదువు పైన ఉంది, అది నాకు చాలా ఇష్టం ఆ సాంగ్. అజ్ఞాన జీవితాల్లో అక్షరధారి విజ్ఞానం నింపింది గురువుగా మారి. అజ్ఞాన జీవితాల్లో అక్షరధారి విజ్ఞానం నింపింది గురువుగా మారి. మరువద్దుర విద్యార్థి చదువులమ్మను, మరువద్దుర విద్యార్థి చదువులమ్మను, చదువాలిర పేదల కన్నీటి దారను, చదువాలిర పేదల కన్నీటి దారను. అజ్ఞాన జీవితాల్లో అక్షరధారి విజ్ఞానం నింపింది గురువుగా మారి. అక్షరం దిద్దిన చేతులను అజ్ఞానం నింపిన సంకెళ్ళను, అక్షరం దిద్దిన చేతులను, అజ్ఞానం తెంపిన సంఖ్యలను, చరితను సృష్టించని మేధస్సుకు ఎగిరేయాలి నీ గెలుపు జెండను. మరువాలిర విద్యార్థి అజ్ఞానం, మరువాలిర విద్యార్థి అజ్ఞానం, చదవాలిర పేదల కన్నీటి దారను, చదవాలిర పేదల కన్నీటి దారను. అజ్ఞాన జీవితాలో అక్షరదారి, విజ్ఞానం నింపింది గురువుగా మారి. అజ్ఞాన జీవితాలో అక్షరదారి, విజ్ఞానం నింపింది గురువుగా మారి.
ఈ సమాజానికి మంచి సందేశాన్ని ఇచ్చిన మహనీయుల పాటలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. అలాగే దాశరథి గారు రచించిన ఒక సాంగ్ ఉంది. ఫస్ట్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి పాడతాను. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. నువ్వు ఎగిసే పోరు కెరటం కోరావు కొత్త సమాజం, రాజ్యాంగ నిర్మాత భారతదేశపు ఘనత అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా.
మంచి స్ఫూర్తిదాయకమైన పాటల్ని వాడుతున్నారు. అలాగే మరిన్ని మీకు ఇష్టమైన పాటలు.
ఓకే, గద్దర్ గారు పాడిన పాట. పొద్దుతిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో ఎన్నేలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. పొద్దుతిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో ఎన్నేలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. హోలా హోలా హోలియ హోలా హోలియ హోలా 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 హోలా. గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా, ప్రాణమనా ప్రాణమా పంచ ప్రాణమా. గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా.
అమ్మ నోట పాడే ఆలాలి పాట మధురం, కమ్మని నిదురను పిలిచే జోల పాట మధురం. అమ్మ నోట పాడే ఆలాలి పాట మధురం, కమ్మని నిదురను పిలిచే జోల పాట మధురం. దాయి దాయి దాదమ్మని చందమామను పిలిచే, ఆ దాయి దాయి దాదమ్మని చందమామను పిలిచే, అమ్మ పాటను విన్న వెన్నెలమ్మ మనసు పులకించే గానమా, గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా, ప్రాణమనా ప్రాణమా పంచ ప్రాణమా.
చూశారు కదండి సుష్మా అందించిన మంచి మంచి పాటలు అయితే. మరి సుష్మాకి ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలు మరెన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన వేదిక.
చాలా thank you అండి, ఇంత మంచి గొప్ప ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉంటున్నారు కళాకారులు, మట్టిలోని మాణిక్యాలు. అలాంటి వాళ్ళకి ఇలాంటి చక్కటి అవకాశం మన వేదిక మనకు ముందుంటుంది. చాలా thank you,
All the best Sushma.
thank you అక్క.
మీకు ఇంకా ఇలాంటి అవకాశాలు మరెన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.